హాయ్, హలో, నమస్తే, నేను మీ అరుణ్. అయితే రీసెంట్గా బంగ్లాదేశ్ ఇష్యూలో కొందరు చిల్లర లీడర్లు మీ సెవెన్ సిస్టర్ స్టేట్స్ని ఆక్రమిస్తామని వాగుతున్నారంట. అందులో ఇద్దరిని ఒక అన్నౌన్ గన్మెన్ లేపేశాడు, అది వేరే విషయము. అసలు Seven sisters అనే స్టేట్స్ ఏవి? అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర. ఇవి సెవెన్ స్టేట్ సిస్టర్స్. అరే ముందు మీ హిస్టరీ గుర్తెచ్చుకోండిరా. నైన్టీన్ సెవెంటీ వన్లో మీరు ఈ బంగ్లాదేశ్ అనే పేరు పెట్టుకుని తిరుగుతున్నారంటే అది భారత్ దయా దాక్షిణ్యాల వల్లే. మేము పెట్టిన భిక్ష. ఆకలి, ఊచకోత, భయం అన్నీ వదిలి కోట్ల మంది శరణార్థులు మా దేశంలోకి వచ్చారు. మేం తలుపులు ముయ్యలేదు, అన్నం పెట్టాం, ఆశ్రయం ఇచ్చాం, ప్రాణాలు కాపాడాం. చివరికి మా సైన్యం వెళ్ళి యుద్ధం చేసి మీకు దేశాన్ని పుట్టించింది. అదే బంగ్లాదేశ్ లిబరేషన్ వార్. ఇప్పుడు అదే దేశం నుంచి కొందరు మూర్ఖపు సంఘం మెదడు తక్కువ నా కొడుకులు, యువ లీడర్లు, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే విశ్వాసం లేని కుక్కలు ఏంట్రా సెవెన్ సిస్టర్స్ని ఆక్రమిస్తారా? వినండ్రా రే, Seven sisters ఒంటరివి కాదు, వాటిని కాపాడడానికి ఇరవై ఒక్క మంది బ్రదర్స్ ఉన్నారు. ఇంకోటి కూడా అంటాడు, మీ మీ దేశానికి ఫండ్స్ చేయకపోతే మీరు ఆకలితో చస్తారు. ఏంట్రా ఈ కామెంట్స్? అరే బాబు, చదువుకోండిరా ఫస్ట్.
చదువుకోండి ఫస్ట్.
భారతదేశము త్రీ పాయింట్ నైన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ. అది బంగ్లాదేశ్ యొక్క నాలుగు వందల అరవై బిలియన్ల జీడిపి కంటే దాదాపు తొమ్మిది రెట్లు పెద్దదిరా. అలాగే భారత్ ప్రపంచానికి ఎగుమతి చేసే ఆహార ధాన్యాల్లో వన్ పాయింట్ ఫోర్ బిలియన్ల జనాభాను పోషించగలదు. కాబట్టి ముందు చదువుకోండిరా దత్తమ్మల్లారా. రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి మీ దేశాన్ని నాశనం చేసుకోవడం తప్పితే ఒరిగేది ఏముండదు. మీ ఆలోచనల్ని ఆలోచనలానే ఉంచండి. అంతకు మించి ఒక్క అడుగు ముందుకేసినా పుట్టించినోడికి గిట్టించడం పెద్ద సమస్య కాదు. మా జోలికి వస్తే మాటలు ఉండవు, హెచ్చరికలు ఉండవు. ఇది హిస్టరీ రిమైండర్. భిక్షగా బతికిన చరిత్ర మర్చిపోయి భూభాగాలపై కన్ను పడితే మళ్ళీ నైన్టీన్ సెవెంటీ వన్ రిపీట్ అవుతుంది. జాగ్రత్త.